ఒకటే ఫోన్లో రెండు Facebook అకౌంట్స్ వాడాలంటే కనుక నార్మల్గా Facebook అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకోవడంతో పాటు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను Facebook అప్లికేషన్ ద్వారా ఒక అకౌంట్ని యాక్సెస్ చేస్తూ ఉన్నాను. సో ఇక్కడ చూస్తే కనుక sridhar nallamothu అని చెప్పేసి ఒక అకౌంట్ని ఇక్కడ డైరెక్ట్గా Facebook మొబైల్ అప్లికేషన్ ద్వారా యాక్సెస్ చేయడం జరుగుతుంది. అట్ the same time వచ్చేటప్పటికే రెండో అకౌంట్ మీకు ఉంటే కనుక, సో ఆ రెండో అకౌంట్ని వచ్చేటప్పటికి Facebook Lite అని చెప్పేసి ఒక అప్లికేషన్ అవైలబుల్ అవుతూ ఉంటుంది. సో దాన్ని ఇన్స్టాల్ చేసుకొని మీ దగ్గర ఉన్న రెండో అకౌంట్ ఏదైనా ఉంటే కనుక దాన్ని ఆపరేట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం చూస్తే కనుక శ్రీధర్ డెమో సిఆర్ఆర్ శ్రీధర్ అని చెప్పేసి ఒక డెమో అకౌంట్ని దీంట్లో మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఇలాగ మనం మీ దగ్గర ఉన్న రెండు Facebook అకౌంట్స్ని ఒకే మొబైల్లో, అంటే బ్రౌజర్ని ఓపెన్ చేయాల్సిన పని లేకుండా మనం యాక్సెస్ చేసుకోవచ్చు. చాలామంది వచ్చేటప్పుడు వెబ్ బ్రౌజర్ని ఓపెన్ చేసేసుకొని వెబ్ బ్రౌజర్ ద్వారా ఇలా డిఫరెంట్ అకౌంట్స్ని యాక్సెస్ చేస్తూ ఉంటారు. సో వెబ్ బ్రౌజర్లో వచ్చేటప్పటికి మనకు ఆఫ్లైన్ నోటిఫికేషన్స్ రావు.